జిల్లాల్లో పనిచేయండి అని చెప్పగానే వెంటనే 2008 I think 8లో ఆ కార్యక్రమాన్ని కొంతమంది మానవతావాదుల్ని ఫ్రాన్స్లో, జర్మన్లో మొబిలైజ్ చేసి నల్గొండలో ఇంకా అడాప్ట్ దళిత్ విలేజ్ అని ఒక విలేజ్ని అడాప్ట్ చేసుకొని మహబూబ్ నగర్లో, నల్గొండలో అప్పటి నుంచి కూడా దళిత బస్తీల్లో పనిచేస్తూ అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ కనిపించకుండా ముఖ్యమైన అంశం సెక్యులరిజం మీద, మానవతావాదం మీద అనేక వ్యాసాలు రాశారు. International humanist ethical union director లండన్లో ఉన్నారు, ఈ మధ్యనే వచ్చారు. అయితే బాబులాగా చాలామందికి నేను చెప్తుంటాను, మీరు ఏమన్నా చేస్తే మూలన ఉన్న దళిత ఆదివాసీల బస్తీల్లోకి వెళ్ళి, గూడాల్లోకి వెళ్ళి, అక్కడ ఉన్న హ్యామ్లెట్స్లోకి వెళ్ళి పనిచేయండి అని ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నాడు. తెలంగాణలో హ్యూమనిస్ట్ మేనిఫెస్టో ఆల్రెడీ పంపించారు మాకు, దాని గురించి మాట్లాడాలి.
Thank you Sujatha garu, and thank you for the invitation. ఇందాక దేశపాండే గారు మాట్లాడుతూ ప్రజలందరూ మేనిఫెస్టోలను కోరుతున్నారు, అందరూ వాటిని చాలా కేర్ఫుల్గా ఎగ్జామిన్ చేస్తున్నారు అని చెప్పారు. 7వ తారీఖు ఎలక్షన్లు, 7వ తారీఖు వరకు మేనిఫెస్టోని రిలీజ్ చేయకుండానే యుద్ధంలో దిగిన బీజేపీ పార్టీ కూడా ఇవాళ మన దేశం అంటే ఒక ఆయన చెప్పడం కూడా జరిగింది. అంటే తెలంగాణ ఆంధ్ర దోపిడీ విషయం పక్కన పెట్టి ఒక్క నిమిషం ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామ్యానికి వచ్చిన ప్రమాదం ఏంటో ఒక్కసారి ఆలోచించుకోవాలి. వ్యక్తుల చుట్టూ ఎక్కడైతే రాజకీయాలు నడుస్తాయో అక్కడ ప్రజల స్వేచ్ఛ అన్నది ఉండదు అన్నది ప్రపంచ చరిత్ర చెప్తున్నది మనకి. ఇది అందరము మేల్కోవాల్సిన సమయం. సాయిబాబా గారు చెప్పారు, గుర్తు చేశారు, పొడిచారు, నిద్ర లెగవమని హెచ్చరించారు. ఇంతకంటే పెద్ద ప్రమాదం ఇవాళ లేదు. ప్రజాస్వామ్యం కుంటుతూ పడుతూ లేస్తూ ఉన్న ప్రజాస్వామ్యం మన దేశంలో అది కూడా మాయమైపోయే ఒక పరిస్థితి దాపురించింది. అక్కడ ఎలా ఉన్నదో అటువంటి వ్యక్తి స్వామ్యాని కోసమే ఇక్కడ రాజకీయ పార్టీలు అరులు చారుస్తున్నాయని కూడా మనకి చాలా చాలా క్లియర్గా తెలుస్తుంది. ఒక విషయం చెప్పాలి, కాళోజీ నారాయణరావు గారితో ఎంతమందికి ఇక్కడ పరిచయం ఉందో నాకు తెలియదు, కానీ వారితో చాలా సన్నిహితంగా మెలిగిన వారిని నేను ఒకడిని స్కూల్ పిల్లవాడిగా 5-6 సంవత్సరాల పాటు ఆయనకి తోచినప్పుడల్లా పొద్దున్న సూర్యుడు రాకముందే, వాడు రాకముందే కాళోజీ తాతగారు మా ఇంటికి వచ్చేవాళ్ళు.
సాయంత్రం మళ్ళీ వాడు కిందకి వెళ్ళేదాకా ఇంట్లో ఉండి, వాడు అంటే సూర్యుడు, వాడు తగలకూడదు ఆయనకి, మళ్ళీ ఆయన వెళ్ళేవారు ఇంటి నుంచి. కాళోజీ తాతగారు చెప్పిన తెలంగాణ విజన్ని బ్రేక్ఫాస్ట్, లంచ్, ఈవినింగ్ స్నాక్స్లో 50-60 సార్లు విన్నాను నేను. దానికి ఇవాళ తెలంగాణ గురించి మాట్లాడుతున్న దానికి ఎటువంటి సంబంధం లేదు. ఇంకొక విషయం, I share the pessimism of Sky Baba గారు. పెద్ద ఏం మారదండి. ఎలా మారుతుంది? మారటానికి ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి? తెలంగాణ కావాలి అని అంటే చండీ యాగం చేశారు, వేరే కూడా చేశారు, కానీ చండీ యాగం చేశారు. ప్రజలని ఎంత అవమానపరచటం అండి, ప్రజాస్వామ్యాన్ని ధిక్కరించటం అండి, దాన్ని రిజెక్ట్ చేయటం అండి. ఈ చండీ యాగాన్ని ఎదుర్కోవటానికి వేరే యాగాలు చేశారు వేరే వాళ్ళు. అంటే సాంస్కృతికంగా ఎంత వెనుకబడి ఉన్నాము మనం అన్నది దీనికి ఒక నిదర్శనం. ప్రజాస్వామ్యంలో ఓట్లేసేది ప్రజలు, లేని దయ్యాలు భూతాలు దేవుళ్ళు కాదు అన్న స్పృహ కూడా లేకుండా ప్రజా జీవితాన్ని ముందుకు నడిపే ప్రయత్నాలు చేస్తున్నారు రాజకీయ నాయకులు. It is an abdication of common sense and basic responsibility towards democracy. ఇది గమనించాలి, దాని పట్ల మనం స్పందించాలి. ఎవరూ స్పందించలేరు. పైగా అప్పటిదాకా ఎర్ర కండువాలు వేసుకుని తిరిగిన వారు గోదావరి తల్లికి పూజలు చేయటం మొదలుపెట్టారు. చూడండి, అంటే సైద్ధాంతికంగా ప్రిన్సిపల్స్ ప్రకారం ఒక మూమెంట్ని నడపాలి అన్న స్పృహ కానీ బాధ్యత కానీ వహించని వారు మూవ్మెంట్కి కానీ యాజిటేషన్కి కానీ లీడర్షిప్ వహించారన్న దానికి ఇది ఒక తార్కాణం. గాంధీ గారు ధర్నాలు చేయమనో లేకపోతే బాయ్కాట్లు చేయమన్నప్పుడు ఎంతో విజ్ఞతతో ఠాగూర్ చెప్పాడు, పిల్లల్ని ఇన్వాల్వ్ చేయవద్దు అని, ఇది తప్పు అని చెప్పాడు. మహాత్మా అని సంబోధిస్తూ నువ్వు చేస్తున్నది తప్పు అని హెచ్చరించాడు. ఇక్కడ మూవ్మెంట్లో పిల్లల్ని బయటకు గుంజారు స్కూళ్ళ నుంచి. రెండోది, వసూలు రాజాలు తయారయ్యారు. మూడోది, వ్యతిరేకిస్తూ మాట్లాడిన వాళ్ళని మాట్లాడకుండా చేశారు. తెలంగాణ వస్తే ఆ సంస్కృతి మాయమవుతుందన్న భ్రమలో ఎవరు ఉండద్దు. Lawlessness has its own impact and its own momentum. It will continue. జాగ్రత్తగా ఉండండి. ఏ పౌర హక్కులు కావాలని అన్నామో, పౌర హక్కులు మెజారిటీ మాటలు మాట్లాడే వాళ్ళకి కాదండి కావాల్సింది, వారిని వ్యతిరేకించే వాళ్ళకి కావాలి. ఆల్రెడీ మెజారిటీకి ఆ హక్కులు ఉంటాయి.
వ్యతిరేకిస్తూ మాట్లాడిన వారితో మాట్లాడగలిగి వారిని కన్విన్స్ చేసినప్పుడే నిజమైన ప్రజాస్వామిక సంస్కృతి అన్నది వస్తుంది. భారతదేశం తెలంగాణ వేరు కాదు. అత్యున్నత చట్టం మనకి మన రాజ్యాంగం ఇస్తుంది. రాజ్యాంగంలో స్ఫూర్తిని, రాజ్యాంగంలో రాసుకున్న కాన్స్టిట్యూషనల్ ఇజం ఏదైతే మనం తెచ్చుకుంటే మనకి వేరే సెపరేట్ మేనిఫెస్టోస్ అవసరం కూడా ఉండదని నేను భావిస్తున్నా. లౌకికవాదం అన్నది basic structure of the constitution అని సుప్రీంకోర్టు ఖరాఖండిగా చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఎందుకనంటే ఆ రాజ్యాంగాన్ని కూడా మారుస్తామని మాట్లాడుతూ బయలుదేరిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. The basic structure cannot be altered అని ఒక ఫుల్ బెంచ్ జడ్జ్మెంట్ ఇచ్చినాక కొంతమంది తేరుకున్నారు, కొంతమంది కాస్త శాంతించారు, ఇంత అలజడి అవసరం లేదేమో అని. ఆ సెక్యులరిజంకి వ్యతిరేకంగానే ఇక్కడ మూవ్మెంట్ జరిగింది. అది అంతేకాదు, కాన్స్టిట్యూషనల్ గోల్స్ మనకి ఏమిటి అని అంటే సమ సమాజం అని అర్థం. సమ సమాజాన్ని కులాల ఆధారంగా మనం నిర్మించుకోలేం కాబట్టి ఉద్యమాన్ని కూడా కులాల చుట్టూ నడపకూడదు. నడిపారు, that is also wrong. మనం ఒక కొత్త విజన్ని, ఒక సమ సమాజాన్ని, ఒక లౌకిక తెలంగాణ కోరుకుంటున్నప్పుడు దానికి ఇంగ్రీడియంట్స్ కూడా మనం సప్లై చేయాలి ఆ ఉద్యమంలో. It is not too late. కొంచెం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుని సాంస్కృతికంగా దీన్ని ముందుకు ఎలా తీసుకువెళ్ళాలి అన్నది ఆలోచించుకోవాలి. కుల వ్యవస్థ పైన దాడి చేయకుండా, కుల వ్యవస్థని ఎదిరించకుండా సమ సమాజాన్ని నిర్మించాలి అని అనుకోవటం it is very foolish, it is impossible, it cannot be done. ఆ కులాల ఆధారంగానే, లక్కీ నంబర్ల ఆధారంగానే ఏ తేదీన క్యాండిడేట్లను డిక్లేర్ చేయాలి, ఎవరిని ఎక్కడ చేయాలి అని జనాభా లెక్కల ఆధారంగా, ఇంటెలిజెన్స్ బ్యూరో ఇచ్చిన కాస్ట్ స్టాటిస్టిక్స్ ఆధారంగా ఎంతకాలం అయితే అభ్యర్థులను నిర్ణయిస్తారో అంతకాలము మీరు కోరుకున్నది, నేను కోరుకున్నది, భారత రాజ్యాంగం నిర్దేశిస్తున్నది అయ్యే అవకాశమే లేదు. అటువంటి ఛాలెంజెస్ రాలేదు. ఉద్యమం నడుస్తూ ఉన్నప్పుడు వాటిని గట్టిగా మాట్లాడిన వాళ్ళు లేకపోగా, ఇందాక నేను అన్నట్టుగా ఎర్ర కండువా రంగు మారిందే కానీ దానికి ఇది మా ప్రాతిపదిక అని చెప్పడం జరగలేదు. As I say, it is not too late, it has to be done. మిత్రులు చెప్పారు, హెల్త్ విషయం కానీ, ఇది పబ్లిక్ హాస్పిటల్స్ కానీ, లేదు పబ్లిక్ స్కూల్స్ కానీ, ఆ స్టాండర్డ్స్ పెంచాలి అని, అవి రావాలి అని దాంట్లో అనుమానమే లేదు. కంపల్సరీ ఎడ్యుకేషన్ ఇవాళ మనకి చట్టరూపంగా కూడా మన చేతిలో ఉంది. దాన్ని ఇంప్లిమెంట్ ఎలా చేస్తాము అన్నది కూడా ముఖ్యమైన విషయం. నా కొడుకుని నేను ఒక కార్పొరేట్ స్కూల్కే పంపిస్తున్నాను, పంపిస్తాను కూడా. ఎందుకనంటే ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చదువు రాదు కాబట్టి. గవర్నమెంట్ స్కూల్స్ యొక్క స్టాండర్డ్స్ని పెంచకుండా వీటిని అటాక్ చేయటం అన్నది మనల్ని మనమే హాని చేసుకున్నట్టే అవుతుంది. ముందు ప్రభుత్వ కళాశాలల్లో, ఇది తెలంగాణ సమస్య అనే కాదు మనం అనుకోకూడదు, ఇది ఆంధ్రాలో ఉంది, బీహార్లో ఉంది, ఒరిస్సాలో ఉంది, తమిళనాడులో ఉంది. భారతదేశంలో మనం ఎంచుకున్న సిస్టమ్ ఏదైతే ఉందో అది నాశనం చేస్తున్నది సమాజాన్ని. దాన్ని ఆల్టర్ చేసుకుని దాంట్లో గవర్నమెంట్ ఆఫీషియల్స్ని, ప్రభుత్వోద్యోగులని అకౌంటబుల్గా చేయాల్సిన అవసరం కూడా ఉంది. అడ్మినిస్ట్రేటివ్గా కొన్ని విషయాలు చెప్పారు, అది ముఖ్యమైన విషయమే. కానీ ఒక్క మాట చెప్తాను, 10 ఏళ్ల పాటు స్ట్రగుల్ అన్న కానీ, ఇంతకుముందు దాకా ఈ స్టేజ్లో కూడా మాట్లాడిన పదాలు కానీ కొంచెం రిఫార్మ్ కావాలని నా దృష్టిలో it is a request. ఎందుకనంటే పోరాటం అయిపోయింది. There is a new constructive phase which is in front of us. ఇప్పుడు కన్స్ట్రక్టివ్గా, పాజిటివ్గా ఎలా చేయాలి అన్నదే కాకుండా ఒక ఇంక్లూజివ్ సొసైటీని ఎలా బిల్డ్ చేయాలి అన్నది. స్కైబాబా గారు he mention particular sections, but అందరికీ ఇంక్లూజివ్గా ఉండాలి అని అంటే ఏ ప్రిన్సిపల్స్ ఆధారంగా మనం చేయాలి అని, ఏ సూత్రాల ఆధారంగా మనం సమాజాన్ని మళ్ళీ నిర్మించుకుంటామన్నది కూడా ఇది అన్ ఎసెన్షియల్ క్వశ్చన్. దాని గురించి ఎక్కువ మాట్లాడటం జరగటం లేదు. 52లో ఇలా ఉండేది, 39లో ఇలా ఉండేది, అక్కడికి వెనక్కి వెళ్దాము అన్నది is not a way of looking forward. ఇవాళ ఇక్కడ ఉన్నాం, ఇక్కడ నుండి ముందుకు ఎలా వెళ్తాం, ఏం చేయాలి, ప్రాక్టికల్గా ఏం చేయగలగాలి, these are practical things. వాటిని ముందుకు వెళ్ళాలి. మనకింకా రాని విషయాల గురించి కోపంతో మనకున్న మూమెంట్లో ఉన్న స్ట్రెంగ్త్ని, ఎనర్జీని అక్కడికి డైవర్ట్ చేస్తే చేయగలిగినవి వెనక్కి వెళ్ళిపోతాయని నా భయం. చేయగలిగినవి ఏమిటి అని అంటే, నా దృష్టిలో ఆఫ్రికా ఖండంతో పోటీ పడుతూ ఉన్న మూఢనమ్మకాలు ఇక్కడున్నాయి.
ఎలా ఉన్నాయి అని అంటే 160 మందిని చంపేశారు ఇటీవల కాలంలో మంత్రాల పేరుతో. మంత్రం, యంత్రం, తంత్రం, చచ్చిన నల్లకోడి, కోసిన నిమ్మకాయ, వేలాడుతున్న మిరపకాయ అన్నీ మనం వండుకునే వస్తువులే. వాటిల్ని చూసి భయపడి సాటి మనిషిని చంపే ఉన్మాదంలోకి మనుషుల్ని నెడుతూ ఉన్నది మూఢనమ్మకం. ఏం కొత్త తెలంగాణలో ఆ విషయాలు మాట్లాడరా? చండీ యాగాలు చేస్తూ ఉంటే ఊరుకుంటానే ఉంటే ఇవి కూడా జరుగుతూనే ఉంటాయి. రెండిటి మైండ్ సెట్ ఒకటే. సైన్స్ దృక్పథం లేకపోవటం, ఇంగిత జ్ఞానం లేకపోవటం, దాని కారణంగానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రెండు గ్లాసుల పద్ధతి గురించి మాట్లాడరే, వాటిని మాట్లాడకపోవటం ఏంటి అర్థం? ఎందుకంటే కుల వ్యవస్థకి ఒక రకంగా సపోర్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి. మనిషిని మనిషిగా చూడలేని సమాజంలో సమానత్వం ఎలా వస్తుందండి? బంగారం ఎలా పండుతుందండి? పండదండి. ఈ సోషల్ ఎజెండాలో ఇవి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్గా మారితే తప్పిస్తే that cannot happen. పెళ్లి వ్యవస్థ, జెండర్ రిలేషన్స్, మగవారి ఆడవారి మధ్య ఉన్న రిలేషన్స్ని ఇవాళ శాసిస్తున్నది డబ్బు తప్పించి ఇంకోటి లేదు. ఏం వరకట్నం ఇక్కడ లేదా? దాని గురించి మాట్లాడరా? కట్నాలు తీసుకుంటే కానీ పెళ్ళిళ్ళు కావు కదా. ఆ విషయం మాట్లాడి అది మార్చాలి, దాన్ని రిఫార్మ్ చేయాలి అని ఎందుకు మాట్లాడరు? ఎందుకనంటే ఉద్యమం రాజకీయ ఉద్యమంగానే అర్థం చేసుకున్నారు కానీ సాంస్కృతిక ఉద్యమంగా అర్థం చేసుకోవట్లేదు చాలామంది. ఎందుకనంటే సాంస్కృతిక విప్లవం రాకుండానే బంగారు తెలంగాణ వస్తుంది అని చాలామంది భ్రమలో ఉన్నారు. సాంస్కృతిక విప్లవం అంటే సమసమాజం యొక్క విలువల్ని గుర్తించటం, ఆచరించటం, పాటించటం, అలాగే కుల వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడటం, ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని తీసుకురావటం. ఇవి తీసుకొచ్చిన రోజునే కొత్త భావాలు, కొత్త రాజకీయం, కొత్త సంస్కృతికి మనం నాంది పలికే అవకాశం అనుకుంటూ ఉంటుంది. అవి జరగటం లేదండి. ఒకసారి ఒక చిన్న ట్రిప్ వేయండి, ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో మీకు ఒక చిన్న గుడి కనిపిస్తూ ఉంటుంది. ఆ గుళ్ళని మూసివేయాలి. దానికి సమాధానం గుడి పక్కన మసీదు, చర్చు కట్టడం కాదు, ఆ గుడిని మూసివేయాలి. మర్యాదపూర్వకంగా ఆ ఆఫీసు నుంచి బయటకు పంపించాలి ఆ ప్రార్థనా స్థలాన్ని. గవర్నమెంట్ ఆఫీస్ అన్నది ఎందుకున్నది? ఈ దేశంలో ఈ ప్రభుత్వం లౌకికంగా ఎలా ఉండగలగాలి?
ప్రతి ఇనాగ్రేషన్కి కొబ్బరికాయలు కొట్టడం, పూజలు చేయటంతో లౌకిక వ్యవస్థ రాదు, లౌకిక రాజ్యం రాదు. పూజలు మానివేయాలి. ఎవరికి వారు వారి ఇంట్లో వారి సమాజాల్లో చేసుకునే పనులు ప్రభుత్వం డబ్బులతో చేయటానికి వీల్లేదు. లౌకికం అంటే అదే. అలాగే స్కూల్ టెక్స్ట్ బుక్స్లో రిఫార్మ్ తీసుకురావాలి. స్కూల్ టెక్స్ట్ బుక్స్లో సైన్స్ చెప్పేదానికి వ్యతిరేకంగా తెలుగు పాఠాల్లో ఇంకొక రకమైన సమాచారం ఉంటుంది. పిల్లలకు ఆలోచించే అవకాశం లేకుండా చెప్పే పంతుళ్ళు ఉన్నారు. ఆ టీచర్లకి ట్రైనింగ్ కావాలి, ఆ టెక్స్ట్ బుక్ రిఫార్మ్ కావాలి, సైన్స్ని మళ్ళీ తీసుకురావాలి. వాటి గురించి ఎవరు ఎంఫసైజ్ చేసి మాట్లాడటం లేదు. ఆధునిక సమాజాలుగా మారిన ప్రతి సమాజము కూడా సైన్స్ని, సోషల్ రిఫార్మ్ని తీసుకొచ్చినాకే మారినాయి. వాటి ఇంగ్రీడియంట్స్ ఏమిటి అని అంటే క్రిటికల్ థింకింగ్ అన్నది, లౌకిక సమాజం అన్నది, అంతకుముందు లౌకిక రాజ్యం అన్నది. అలాగే మన దేశంలో కులాలను వ్యతిరేకించటం అన్నదే ఒక పెద్ద ఉద్యమంగా రావాలి. ఒక బిగ్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా 100% లిటరసీ ఇక్కడికి తీసుకురావాలి. ఇవాళ లేదు, దాని గురించి మాట్లాడుకోవాలి. లిటరసీ లేకుండానే బంగారు తెలంగాణ వస్తుందా? చాలామంది అన్ఎడ్యుకేటెడ్ యూత్ ఉన్నారు, వాళ్ళని రిక్రూట్ చేసుకోండి. క్యూబాలో చేసినట్టు చేయండి, కేరళలో చేసినట్టు చేయండి, జన విజ్ఞాన వేదిక అక్షరాస్యత మూవ్మెంట్లో చేసినట్టు చేయండి. వాళ్ళని రిక్రూట్ చేసుకుని మినిమల్ ఆనరేరియంలు ఇచ్చుకుంటూ వాళ్ళ ఖర్చులు భరిస్తూ 3-4 ఏళ్లలో ఇక్కడ అందరికీ చదువు వచ్చేటట్టు చేసుకుందాం. అప్పుడు మారుతుంది ఇక్కడ సమాజం. అవన్నీ చేయకుండా మారదండి. అలాగే పర్టికులర్ కమ్యూనిటీస్ కానీ రిలీజన్కి కానీ రిప్రజెంటేషన్ కావాలి అని దాంట్లో ఒక part of the argument Skybaba గారు చెప్పారు. I have no sympathies for that argument అండి. ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న ఈ దేశంలో ఆడవారు ఎక్కడున్నారో మనకు తెలుసు. పొరుగు దేశాల్లో బంగ్లాదేశ్లో ఆడవారు ప్రైమ్ మినిస్టర్లుగా ఉండి ఏం చేశారో మనకు తెలుసు. పాకిస్తాన్లో భుట్టో గారు ఉన్నా కూడా ఏం జరగలేదో మనకు తెలుసు. కుల ప్రాతినిధ్యం, మత ప్రాతినిధ్యం ఆధారంగా రాజకీయ పదవులు కానీ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానీ మనం ఆశించిన ప్రయోజనం జరగదండి. దానికి ముందుగా ఆ కమ్యూనిటీస్ని ఎడ్యుకేట్ చేయటం అన్నది ప్రాథమిక సమస్యగా మనం గుర్తించాలి. సింబాలిక్గా చేసుకోవచ్చు, కానీ దాని నుంచి మనం ఆశించడం తప్పు అని నేను మీకు విన్నవిస్తున్నాను. చేసుకోవచ్చు, ఎందుకనంటే ఇవాళ అటువంటి వారే ఉన్నారు.
ఒక మతానికి, ఒక కులానికి, ఒక సంఘానికి రిప్రజెంట్ చేసుకునే వాళ్ళే అధికారంలో ఉన్నారు. కానీ దేశం ముందుకు వెళ్ళట్లేదండి. 70 ఏళ్ళుగా చూస్తూ ఉన్నాం. వచ్చే 10 ఏళ్లలో కూడా మారదండి. So I don't think that can happen. ఇందాక మాట్లాడుతూ సింగపూర్ లాగా చేస్తారు అన్న విషయం సుజాత గారు చెప్పటం వింటే నాకు నవ్వొచ్చింది. సింగపూర్ ఎందుకండి, అక్కడ చూయింగం తిన్నా కూడా బెత్తంతో కొడతారండి. అక్కడ స్వేచ్ఛ లేదండి, అక్కడ డబ్బు చాలా ఉంది. మనం ఈ ఫాల్స్ ఇమేజెస్ అండ్ విజన్స్ని కూడా అప్పుడప్పుడు రిజెక్ట్ చేయటమే కాదు, పరిహసించాలి కూడా. ఏంటండి సింగపూర్ చేయటం భారతదేశాన్ని, లేకపోతే మలేషియాని ఆధునిక సమాజంగా మారుస్తామని చెప్ప, హైటెక్ సిటీ ఫుట్పాత్లు లేకుండా హైటెక్ సిటీ కట్టుకుని అట్లాగే చేస్తాము దేశాన్నంతా అంటే this is no vision at all. ఒక మోడర్న్ విజన్ ఏమిటి అన్నది ఆలోచించి we must provoke them to answer that. ఇందాక మాట్లాడుతూ ఉంటే నాకు ఒక ఆలోచన తట్టింది. ఇంతకు ముందు కూడా నేను సుజాత గారితో వేరే మీటింగ్లో ఉన్నప్పుడు చెప్పడం కూడా జరిగింది, సూర్యాపేటలో అక్కడ ఇక్కడ. ఎక్కడి నుంచో ఎవరో వచ్చారు కాబట్టి వాళ్ళు ఇక్కడికి బయట వాళ్ళు అని అంటున్నారు. ఒక్క విషయం మీకు మన్నవిస్తాను, మనందరం ఆఫ్రికా నుంచి వచ్చామండి. అందరం. మీరు దొంగలు అన్నవాళ్ళు దొంగలు, బయట వాళ్ళు ఆర్యులు, ద్రవిడులు, అందరూ కూడా మనం పుట్టింది ఆఫ్రికాలో. మన ఆ అమ్మమ్మకి పేరు లూసీ అని పెట్టుకున్నాం సైంటిస్టులు చెప్తే. 2 లక్షల ఏళ్ళ క్రితం అక్కడ పుట్టాము. మనందరికీ ఒక కామన్ ఐడెంటిటీ, రీజనల్ ఐడెంటిటీ ద్వారా దేశం స్ట్రెంథెన్ అవుతుంది అంటున్నారు. I have a different opinion on that. Universal ఐడెంటిటీతో మానవులుగా మన జన్మ సాకారం అవుతుందని నేను అనుకుంటున్నాను. We have to create the universal identity and in that framework we must do it. Universal identity అంటే యూనివర్సల్ రైట్స్ అన్నది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఆ యూనివర్సల్ రైట్స్ ప్రాతిపదికనే మనం సెల్ఫ్ గవర్నెన్స్ అని కానీ, ఆటానమీ అని కానీ ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటున్నాం. థింక్ సైద్ధాంతికంగా మనం ఈ మాట్లాడటం అన్నది చాలా ముఖ్యమైన విషయం. స్లేవరీ, మనం బానిసల గురించి మాట్లాడకుండా ఉంటే ఎలా అండి? ఇక్కడ ఇంత స్లేవరీ ఇంకెక్కడ ఉన్నదండి ఈ దరిదాపుల్లో? Bonded labour, child labour. Universal education schooling తీసుకొచ్చిన రోజే దాన్ని మనం దెబ్బతీసే అవకాశం ఉంటుంది. బడ్జెట్లో 6% అలొకేషన్ కావాలి మనకి జీడిపిలో. ఇక్కడ As opposed to consuming liquor as culture, there is alcoholism, substance abuse. దాన్ని అటాక్ చేయాలి. It's a social evil in our society. దానికి ఎడ్యుకేషనల్ రిఫార్మ్ కావాలి, అడల్ట్ ఎడ్యుకేషన్ కావాలి, మనం కాస్ట్లెస్ సొసైటీ మీద దృష్టి పెట్టాలి. ఇవి would be the broad aspects for fighting for a new Telangana. I hope these will be taken into consideration. మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది, కానీ మాట్లాడేవారు చాలామంది ఉన్నారు కాబట్టి I just మిమ్మల్ని కొంచెం గిల్లేసి వదిలేద్దామని. Because అంటే ఇది ఆలోచించలేదు మీరు అని కాదు, దీనికి వ్యతిరేకులు మీరు అని కాదు, కానీ ఇదంతా కూడా యాక్టివ్గా ఇన్సిస్ట్ చేయాలి అని, it must be part of our active agenda అని నేను భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా పొరుగు రాష్ట్రమైన మహారాష్ట్రలో, పొరుగు రాష్ట్రమైన కర్ణాటకలో మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా చట్టాలు మహారాష్ట్రలో వచ్చేసింది, కర్ణాటకలో వచ్చే అవకాశం ఉంది. అక్కడ కూడా బాణామతి, చిల్లంగి ఈ పేర్లతో మనుషులను చంపివేస్తున్నారు. ఇక్కడ కూడా అటువంటి చట్టం రావాలి, ఎగ్జాంపులరీ పనిష్మెంట్స్ ఉండాలి. ఇక్కడ కట్న కానుకలకి వీటికి వ్యతిరేకంగా ఉద్యమాలు జరగాలి, పనిష్మెంట్స్ ఉండాలి. బాల్య వివాహాలు, అది చైల్డ్ రేప్, ఇక్కడ బాల్య వివాహాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి, దానికి వ్యతిరేకంగా కూడా కావాలి. ఈ సోషల్ రిఫార్మ్, సోషల్ మూవ్మెంట్ అన్నది మనం తీసుకొచ్చి సైన్స్ని మళ్ళీ పెద్దపీఠం వేసి ఇక్కడ కూర్చోబెట్టిన రోజు బంగారు తెలంగాణ రాకుండా ఎవరు ఆపలేరు. ఎందుకంటే the constituents of that golden Telangana are these elements. Thank you.